అద్భుతమైన విద్యా కేంద్రానికి అంకిరెడ్డిపాలెం చిరునామాగా నిలుస్తుందని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అభివర్ణించారు. అంకిరెడ్డిపాలెంలోని Z P high school junior college ప్రాంగణంలో మున్నంగి సోదరులు దాతృత్వంలో మధ్యాహ్న భోజనశాల, వాచ్మెన్ గదిని నిర్మిస్తున్నారని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అతిథిగా హాజరై శనివారం అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం మాట్లాడారు. సాంబిరెడ్డి, సంజీవ్ రెడ్డి, గంగాధర్ రెడ్డి, పుల్లారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తస్సు ముహూర్తస్తు శుభముహూర్తకాలే నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్థితి భవంతో భ్రువ మంగళాయ బుధాయ చ గురుశుక్ర సహస్రాక్ష సహస్రపాత్ సభూనిన్విశ్వతో వృత్వా చ పురుషః పాదోస్య పాదోస్యేహ భవాత్ పునః తస్మాద్ విరాడ జాయత విరాజో అజపూరుతః త్రిపాదోర్ధ్వవుదైత్ పురుషః యత్పురుషేణ హవిషాః దేవాయజ్ఞతన్మాన అభద్రం పురుషం వసుం అభద్రం పురుషం వసుం.
అంకిరెడ్డిపాలెం గ్రామంలో హై స్కూలు మరియు జూనియర్ కాలేజీ ప్రాంగణంలో పిల్లలకు సంబంధించినటువంటి మధ్యాహ్న భోజనానికి సంబంధించి భోజన హాలు నిర్మించే కార్యక్రమానికి ఈ రోజున పెద్దలు మున్నంగి సాంబిరెడ్డి గారు తను ఉదారతో నిర్మాణానికి సంబంధించి ఐదు లక్షలు డొనేషన్ని ప్రకటించడం, దానిలో భాగంగా ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా వాచ్మెన్ క్వార్టర్ సంబంధించి కూడా మున్నంగి మాకిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వాచ్మెన్ క్వార్టర్స్ నిర్మాణానికి సంబంధించి కూడా ఉదారంగా ముందుకొచ్చి దాన్ని నిర్మాణం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా చూడటం జరిగింది. అంకిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి హై స్కూల్ కానీ జూనియర్ కాలేజీ కానీ చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాలకు సంబంధించి విద్యార్థులకి అత్యుత్తమమైనటువంటి బోధన చేయటంలో ఇప్పుడు ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ హబ్గా సెంటర్ పాయింట్గా అంకిరెడ్డిపాలెం ఉంటా వస్తుంది. ఈరోజు గ్రామస్తులందరూ కలిసి అందరి సహకారంతో దీన్ని మరింత ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అందరూ గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా అభివృద్ధి కమిటీ పేరిట కమిటీని నిర్మాణం చేసుకుని ఆ కమిటీ ద్వారా స్కూలుకు సంబంధించినటువంటి విద్యార్థులకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఇవాళ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాను.